హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అని చెప్పచ్చు. ఇక్కడ ఏమంటే పోలేరమ్మ జాతరకి పోలేరమ్మ వచ్చేసి ఊరేగింపు అయితే చేస్తారనమాట. అప్పుడు తీసుకున్న వీడియో క్లిప్స్ అనమాట ఇవి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమంటే ఇదే లాస్ట్ వీడియో అనమాట వెంకటగిరి వీడియోస్ అనేది. ఇంకా ఇక్కడ ఏం చూస్తున్నారు కదా, పోలేరమ్మ అయితే వస్తూ ఉంది. మీ అందరూ ముక్కేసుకోండి. చాలా చాలా పవర్ఫుల్ అయిన పో పోలేరమ్మ అనమాట. మీ అందరూ కూడా చక్కగా ముక్కేసుకోండి. మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. చూస్తున్నారు కదా పోలేరమ్మ ఎంత అందంగా ఉందో నిజంగా. అసలు ఇసుక వేస్తే కూడా రాల పడనంత జనాలు ఉన్నారనమాట. భయంకరంగా చిన్న పెద్ద ముసల పుతక అందరూ కూడా హ్యాపీగా ఈ జాతర అనేది చేసుకుంటారు, పోలేరమ్మ జాతర అన్నట్టు. మీకు గన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసారు కదా పోలేరమ్మని, చాలా అందంగా ఉంది కదా నిజంగా. చాలా పవర్ఫుల్ అయిన అమ్మవారు అనమాట. అందరు కూడా ముక్కేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సొంటన్నం అనేసి అంటారనమాట. ఎక్కువ వెంకటగిరి జా పోలేరమ్మ జాతరలో చేస్తారు ఈ సొంటన్నం. ఏమంటే ఈ గిన్నె నిండా చేసిందనమాట పిన్ని. ఇంతకు ముందర వచ్చేసి ఒక ఫైవ్ టైమ్స్ వరకు మేము వెళ్ళాం కదా, అప్పుడు వచ్చేసి అవ్వ చేసేది. అంటే చాలా పుల్లగా ఉంటుంది అనమాట ఈ సొంటం, చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంట. ఈసారి ఏమంటే పిన్ని చేసింది గిన్నెడన్నం, అంటే సొంటన్నం అంతా అయిపోయింది. ఇక్కడ ఏమంటే చో పోలేరమ్మకి ఒడి బియ్యం పెడదామంటే ఎందుకో ఒక సంవత్సరం మిస్ అయిందంటే ఇంకా మూడు సంవత్సరాలు మిస్ అయిపోతుంది. ఇక్కడ ఏమంటే ఇంకా జస్ట్ చీర పెట్టుకొని వద్దామనేసి నేను పిన్ని బాబాయ్ పిల్లలందరూ కూడా వెళ్ళేసి ఇక్కడ చీర ఇచ్చేసరికి ఏమంటే చీర పెట్టి తీసుకుందాం అనుకున్నాను నేను. ఇంకా లాస్ట్కి వాళ్ళు ఏం చేసినారంటే పెట్టేసి ఇంకా చీరలాకైతే వేసేసినారు. ఇంకా జనాలు ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ మేము రిటర్న్ అయితే అడగలేదనమాట. ఇంకా అందుకే వదిలేసినాము. అంటే ఇంకా నేనేమనుకున్నానంటే రెండు సంవత్సరాలు ఇంకా అనుకుంటాను కదా పోలేరమ్మ కొడి బియ్యం అనేసి, ఈసారి కుదరలేదేమో, కుదరలేనందుకు అమ్మవారు చీర పెట్టుకునిందేమో అన్నట్టుగా నాకు అనిపించింది. ఇంకా సరేలే అనేసి చీర అయితే తీసుకురాలేదండి. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. అంటే వెంకటగిరి జాతర నుంచి అయితే. ఇక్కడ ఏమంటే అమ్మ వాళ్ళు సం లిల్లీ పూలు అంటామన్నమాట. ఇవి లిల్లీ పాల సంపం కాదు, డల్ డైరా పూల, డైరా పూలు కాదు, లిల్లీ పూలే అంటామన్నమాట వీటిని. ఇవేమంటే మూడు రక మూడు చుట్లు ఉంటాయి. ఇక్కడ ఏమంటే మదనపల్లిలోని మేకప్ ఉన్నిందనమాట. ఆ నెక్స్ట్ డేనే ఇంకా మదనపల్లి మేకప్కి అయితే వచ్చేసినాను. ఇది వచ్చేసి ఈ హెయిర్ స్టైల్ అయితే నేనే వేసినాను అనమాట. చాలా త్వరగా వేసేసినాను, ఎందుకంటే పెళ్లి కూతురు ఇంకా సెవెన్ థర్టీకి రిసెప్షన్ అంటే కరెక్ట్గా సెవెన్కి అయితే వచ్చిందనమాట. ఇంకా త్వర త్వరగా షర్మి మేకప్, నేను జ్యువెలరీ మొత్తం అంటే ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకొని చేసేసినాం అనమాట. టైం అయిపోతుంది.
ఉందనేసి.
నీలే నీలే మళ్ళా
ತುಂಬಾ ಅರ್ಜೆಂಟ್ ಆಗಿರೋದ್ರಿಂದ ಮಜಾ Chill.
ಮಾನ್ಸ ಆರಾಮಾಗಿರು, Smile, soft smile, Soft smile.
Smile, video తీస్తాడు.
Soft ಬರ್ಬಿಡಿ ಈ ಕಡೆ. Fast soft smile. ಹಾ,
ಸ್ವಲ್ಪ ಹಿಂಗ್ ಹಾಕೊಂಡು.
చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసి పెళ్లి కూతురు ఏడు గంటలకు అయితే వచ్చిందనమాట. సెవెన్కి వచ్చింది, సెవెన్ థర్టీ కంటే డేస్ ఎక్కాలంట. ఇంకా అంత టయానికి శారీ మొత్తం అన్నీ అంటే లేట్. దానికి తోడు గ్రూప్ మేకప్ అంటే అబ్బాయికి కూడా మేకప్ చేసినాము. ఇంకా కరెక్ట్గా ఎయిట్కి అయితే బయటకు వెళ్ళిపోయినారనమాట వీళ్ళు. ఇంకా ఇక్కడ ఏమంటే ఒక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హిప్ ఫ్లవర్స్ అనమాట. ఏమంటే షర్మిల వేరే అమ్మాయికి అయితే చెప్పింది అనమాట. మామూలుగా ఇది వచ్చేసి నెట్ హెయిర్ స్టైల్ అంటారు, అదైతే వేరే వాళ్ళకి చెప్పింది అనమాట. వాళ్ళు ఉన్నట్లుండి ఇదిగో అదిగో చేస్తానం చేస్తాను అని చెప్పి లాస్ట్ ఇంకా ఆఫ్టర్నూన్గా హర్ షర్మిలకి ఏమంటే హ్యాండ్ ఇచ్చేసినారనమాట. ఇంకా చేసే పని ఏమీ లేక ఇంకా మేము మాకు మేమే మేమైతే హెయిర్ స్టైల్ అయితే కుడుతున్నాం అనమాట. నైటు రిసెప్షన్ అంతా అయిపోయినాక ఫుడ్ తినేసి వచ్చి రూమ్ అయితే ఇచ్చినారనమాట మాకు. ఆ రూమ్లో కూర్చొని హెయిర్ స్టైల్ అయితే వేస్తూ ఉన్నాము. నెట్ హెయిర్ స్టైల్ అంటాం కదా, అది వచ్చేసి వేస్తున్నాము, కుడుతున్నాం అనమాట. పూలతో ఫ్రెష్ ఫ్లవర్స్ అనమాట ఇవి. ఇక్కడ ఏమంటే ఇప్పుడు మనకి ఇష్టం వచ్చినట్లుగానే వేసేస్తామంటే అదొక బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనం చెప్పేయడం అంటే వాళ్ళు అడిగేదేమో మనకి వీళ్ళకి నెట్ హెయిర్ స్టైలే కావాలని అడిగి ఉంటారు, మనం అది కాకుండా వేరేది చేసినామంటే కనుక చెప్పుకునే వాళ్ళకి కూడా ఎట్లా అంటే మేము ఒక హెయిర్ స్టైల్ చెప్తే వాళ్ళు ఇంకొక హెయిర్ స్టైల్ వేసినారని ఒక పేరు వస్తుందని మిడ్ నైట్ వరకు కూర్చొని ఇంకా రిసెప్షన్ వెళ్ళి భోంచేసుకొని వచ్చేసరికి మాకు దగ్గర దగ్గర పది పదకొండు అయితే అయిందనమాట. ఇంకా ఆ టైంలో కూర్చొని నైట్ అంతా కుట్టుకున్నాం అనమాట. ఈ బంతిలు ఇవన్నీ కూడా ఇదైతే షర్మిలానే కుట్టింది. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్లో నెట్ ఉంది కదా, అదైతే ఒక ఒక లైన్ నేను కుట్టినాను, ఇంకొక లైన్ షర్మిలా కుట్టింది. ఇంకా ఇవన్నీ కూడా షర్మిలానే కుట్టింది అనమాట. అంటే ఇదంతా ఇంట్లోనే కుట్టుకొని వచ్చింది. ఇవి ఇవే అనమాట. ఈ ఫ్లవర్స్ ఏమంటే పెద్దవి ఉంటాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి. పెద్దవి వచ్చేసి నెట్ చిన్న చిన్నవి అయితే నెట్టుకు పెద్ద సరిగ్గా కనిపించవండి, పెద్దవే కనిపిస్తాయి. కావాలంటే మనకు గోల్డ్ కలర్ స్ప్రే వస్తుంది, అవి కూడా కొంచెం కొట్టుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. హెయిర్ స్టైల్ కూడా చాలా చక్కగా వచ్చింది అనమాట.
ఉన్నట్టుండి మేము ఒక half an hour one hour లోపలైతే మేము హెయిర్ స్టైల్ అనేది మొగ్గల జడ అనేది నెట్టుది అనమాట కుట్టేసినాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే పెళ్లి కూతురు వచ్చేసి ఇది వచ్చేసి అర్లీ మార్నింగ్ మేకప్ అనమాట. టైం అయితే అయిపోతుంది. ఇంకా మేమైతే హాఫ్ అన్ అవర్ ముందుగానే పంపించేసినాంలేండి. ఇక్కడ ఏమంటే పెళ్లి కూతురు కొద్దిగా ఏడ్చింది అనమాట, ఎమోషన్ అయిపోయింది, ఎమోషనల్ అయిపోయింది. అందుకని ఆ కింద అంతా కూడా మస్కరా కాజల్ అంతా కూడా మన బయటకైతే వచ్చింది. లాస్ట్లో అయితే క్లీన్ చేసి పంపించేసినాంలేండి. ఎవరికైనా బఫీల బాధ అని ఉంటుంది కదా, ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. లాస్ట్ పొద్దు పొద్దున్నేనే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న అందరూ పట్టుకొని ఏడుస్తూ ఉంటారు స్టేజ్ మీద పోకనే.
టైం అయిపోతుంది.
టైం అయిపోతుంది.
ఉండు మా హారం వేసేస్తున్నారు, హారం వేసేస్తున్నారు.
మళ్ళీ ఆడ తీయాల్సి వస్తుందేమో అది. వేసేయండి అన్న హారం కావాలంటే. బాగుంది.
బాబు వేస్తున్నాడు.
అమ్మ
ఉండు ఉండు హెయిర్ హెయిర్ బహార్ కాడా హెయిర్
మళ్ళీ తీస్తారేమో ఆడ, లేదు కదా?
తీస్తారు, హారాలన్నీ మారుస్తుంటారు.
మారుస్తారా? మళ్ళీ జడ వేసుకోండి. వేసుకోండి. ఆ, మా- మార్చినప్పుడు అది తీసి
ఇది ఎట్లా? ఇది కూడా ఇవ్వాలి. ఇది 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 ఇట్లా పట్టుకోవాలి కదా. ఇది ఏమో నాకు లేదు. ఇది
కొన్ని మా వస్తారు.
ఆహా. వాళ్ళు చేతులు అట్లా బాబా, అది ఎందుకులే మా.
అంతే అండి. మీకు కన్నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు పెళ్లి కూతురు మార్నింగ్ మేకప్, రిసెప్షన్ మేకప్ ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe to my channel. Thank for watching. Take care, bye. మరొక వీడియోతో మీ ముందు అయితే ఉంటాను. Take care, bye. Please subscribe to my channel.